ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. వందే దత్తం జగద్గురు. మనం గణపతుల గురించి తెలుసుకుందాం. ఈ బాలగణపతి, బాలగణపతి అంటే నాలుగు చేతులతో కుడివైపున కింద నుండి పైకి మామిడి పండును, అరటి పండును, అట్లే ఎడమవైపున పనస పండును, చెరుకు గడను నాలుగు చేతులతో ధరించే ధరించి తొండముతో మోదకము అనగా లడ్డుకమును పట్టుకుని బాల సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటాడు ఈ బాలగణపతి. అటువంటి బాలగణపతికి నమస్కారాలు అర్పిస్తున్నాను. ఇక తరుణ గణపతి. ఈ తరుణ గణపతికి ఎనిమిది చేతులు, కుడివైపు కింద నుండి పైకి తన దంతమును వెలగపండును, రెండు వరికంకులను, మూడు అంకుశాన్ని, అట్లే ఎడమవైపున కుడుమును, నేరేడు పండును, చెరుకు గడను, పాశమును ఎనిమిది చేతులతో ధరించి లేత సూర్యుని వలె ఎరుపునకు శ్రీ తరుణ గణపతి మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షించునుగాక. ఓం గం గణాధిపతియే నమః. ఇక భక్త గణపతి శ్వేతార్క మేఘము వలె తెల్లని శరీర కాంతి కలవాడు. ఇతనికి నాలుగు చేతులు, కుడివైపు కింద నుండి పైకి మామిడి పండును, అరటి పండును, అట్లే ఎడమ వైపున బెల్లముతో చేయబడిన క్షీరాన్న పాత్రను, కొబ్బరికాయను రెండుని ధరించిన నాలుగు చేతులు గల ఈ భక్తి గణపతిని నేను సర్వదా పూజిస్తూ ఉంటాను. ఓం గం గణాధిపతియే నమః. ఇక వీరగణపతి. ఈ వీరగణపతి ఎర్రని శరీర కాంతితో ఉంటారు. ఇతనికి ఈయనకి పదనారు చేతులు ఉంటాయి. కుడివైపు నుండి కింద నుండి పైకి వరుసన బాణమును, అంకుశమును, గొడ్డలిని, కుంతమును, మద్గురమును, శూలమును, కత్తిని, అలాగే చక్రమును, అట్లే ఎడమవైపు వింటిని, నాగమును, గదను, ధ్వజను ధ్వజమును, ఖడ్గమును, శక్తిని, పాశమును, గాలమును ఇలా పదనారు చేతులతో ధరించి ఉంటారు. ఇట్టి వీరగణపతి సర్వదా పూజనీయుడు. ఓం ఘం గణాధిపతియే నమః.
ఇక శక్తి గణపతి విధానం. ఈ శక్తి గణపతి సంధ్యాకాంతి వంటి ఎర్రని శరీర ఛాయతో ఉంటారు. పసుపు పచ్చని శరీర కాంతితో చక్కని శరీరము కల దేవిని తన వామనీజాకరములతో కౌ కౌగిలించి ఆమెతో కలిసికొనిన కటి ప్రదేశము కలిగి ఉంటుంది. ఈ శక్తి గణపతి కుడి భాగమున నిజకరముచే తన దంతమును, పరహస్తముచే అంకుశమును, ఎడమ పరహస్తముచే పాశమును ధరించి ఉంటాడు. కనుక ఇతనికి నాలుగు చేతులు కలిగిన శక్తి గణపతి. సర్వదా నమస్కారాలు తండ్రి. భయమును పోగొట్టినట్టు ఈ శక్తి గణపతిని ఆరాధించడం వల్ల భయ ఆందోళనలు తొలగిపోతాయి. ఇక ద్విజ గణపతి. ఈ ద్విజ గణపతి చంద్రుని వలె తెల్లని శరీర కాంతి కలవాడు. ఇతనికి నాలుగు చేతులు, నాలుగు ఏనుగు ముఖములు. ఈ ద్విజ గణపతి కుడివైపు నుండి కింద నుండి పైకి జపమాలను, దండమును, అట్లే ఎడమవైపున పుస్తకమును, కమండలమును నాలుగు చేతులతో ధరించి ఉంటాడు. ఇట్టి రూపంతోనున్న ద్విజ గణపతి నిన్ను ఎప్పుడు స్మరించునో వారు ధన్యులవుతారు. ఇది ద్విజ గణపతి యొక్క రూపవర్ణన. ఇక ఏడవది సిద్ధ గణపతి. ఈ సిద్ధ గణపతి లేత పసుపు రంగు శరీర కాంతి కలవాడు. ఇతనికి నాలుగు చేతులు, కుడివైపు నుండి కింద నుండి పైకి మామిడి పండును, గొడ్డలిని, అట్లే ఎడమవైపున పూలగొత్తిని, చెరుకు గడను, తొండముతో నువ్వుల కుడుములను ధరించి ఉంటారు. శ్రీదేవి సమృద్ధిదేవి అనువారితో కూడియుండి హేమ పింగళ వర్ణ గల సిద్ధగణపతి నీకు నమస్కారములు అర్పిస్తున్నా. ఈయన పింగళ వర్ణముతో ఉంటారు. ఇక ఎనిమిదోది ఉచ్చిష్ట గణపతి. ఈ ఉచ్చిష్ట గణపతి నల్లని శరీర కాంతి కలవాడు. ఇతనికి నాలుగు చేతులు, కుడివైపు నుండి కింద నుండి పైకి జపమాల, కలవ పువ్వు, అట్లే ఎడమ వైపున వీణను, వరికంకిని, తొండముతో దానిమ్మ పండును ధరించి ఉంటారు. ఇట్టి ఉచ్చిష్ట గణపతి ఎల్లరను రక్షించునుగా. మరి ఒక విధానముగా ఈ ఉచ్చిష్ట గణపతి కామము మోహము కలవాడు, లేక కామముచే మోహము కలవాడు. అంచేత తన ప్రియురాలి భగమందలి రసమును ఆస్వాదించనియందు ఆసక్తి కలవాడు.
ఇది ఉచ్చిష్ట గణపతి కదా. ఇక్కడ ఇక్కడ విఘ్న గణపతి. ఈ విఘ్న గణపతి బంగారు మూలే పచ్చని శరీర కాంతి కలవాడు. ఇతనికి పది చేతులు, కుడివైపును కింద నుండి పైకి తన దంతమును, పూల బాణమును, అంకుశమును, గొడ్డలిని, చక్రమును, అట్లే ఎడమవైపును పూలగుత్తిని, చెరుకు వింటిని, పాశమును, రెల్లుగడ్డిని, శంఖమును ధరించి ఈ పది చేతులతో సర్వాభరణములతో ప్రకాశిస్తూ ఉంటాడు ఈయన. ఈయన విఘ్న గణపతి. ఇక క్షిప్ర గణపతి. ఈ క్షిప్ర గణపతి పత్తి పువ్వులే అందమైన శరీరకాంతి కలవాడు. ఇతనికి నాలుగు చేతులు, కుడివైపు నుండి కింద నుండి పైకి దంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున కల్పలతను, పాశమును, తొండముతో రత్న కలశమును ధరించి ఉంటారు. ఇట్టి క్ష క్షిప్ర గణపతిని ధ్యానించవలెను. ఓం గం గణాధిపతియే నమః. ఇప్పుడు హేరంబ గణపతి. ఈ హేరంబ గణపతి స్వచ్ఛమగు తెల్లని శరీర కాంతి గలవాడు. ఇతనికి ఐదు ఏనుగు ముఖములు, పది చేతులు, సింహవాహనము ఉంటుంది. ఈ గణపతి కుడివైపు నుండి కింద నుండి పైకి వరుసగా అభయముద్రను, తన దంతమును, మద్గురమును, జపమాలను, అంకుశమును, అట్లే ఎడమవైపున వరదముద్రను, పండును, గొడ్డలిని, లడ్డూకమును, పాశమును కుడి ఎడమల పది చేతులు యందు ధరించి ఉండును. ఇట్టి హారంబ గణపతి ఎల్లరను రక్షించునుగాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక లక్ష్మీ గణపతి. ఈ లక్ష్మీ గణపతి తెల్లని శరీర కాంతి గలవాడు కనుక ప్రకాశించుతున్న అమృత ప్రవాహం వలె ఉంటాడు. ఇతనికి పది చేతులు, ఇరువైపులా ప్రియరాండ్రులకు నిరువురి స్త్రీ దేవతలు ఉంటారు. వారి వారిల కుడి ఎడమ చేతుల యందు ఒక్కొక్క నల్ల తామర పువ్వు ఉంటుంది. ప్రియురాండ్లు తల కుడి ఎడమ నిజకర్మలతో కౌగిలించి ఉండును. ఈ స్వామిని కుడివైపు కింద నుండి పైకి వరుసగా పెంపుడు చిలకను, దానిమ్మ పండును, ఖడ్గమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున వరద ముద్రను, రక్తపాత్రమును, కల్పలతను, పాశమును ధరించి మిగిలిన ఎనిమిది చేతులతోనూ ఒప్పారు. ఇట్టి లక్ష్మీ గణపతి ఎల్లరను రక్షించునుగాక. ఓం ఘం గణాధిపతియే నమః.
ఇప్పుడు మహాగణపతి. ఈ మహాగణపతి ఎర్రని శరీరకాంతితో, ఏనుగు మోగముతో, నెలవంక శిరోభూషణముతో, మూడు కన్నులతో, పది చేతులతో అనురాగము వల్ల తన తొడయందున్న ప్రియురాలకు స్త్రీ దేవతామూర్తిని ఎడమ నిజకర్ము చేత ఆశల్యులై అంటే కౌగిలించుకున్నవాడై ఉండును. ఈ దేవీమూర్తికి రెండు చేతుల యందు పద్మములు ఉండును. ఈ స్వామి కుడివైపుని కింద నుండి పైకి తన దంతమును, దానిమ్మ పండును, కలువ పువ్వును, వరి కంకులను, చక్రమును, అట్లే ఎడమ వైపున ప్రియురాలిని, గదను, చెరుకు వింటిని, పద్మమును, పాశమును, తొండంతో రత్న కలశమును ధరించి ఉండును. ఇట్టి మహాగణపతిని సర్వదా పూజించుముగాక. ఓం గం గణాధిపతియే నమః. ఇక విజయ గణపతి. ఈ విజయ గణపతి ఎర్రని శరీర కాంతిలో కాంతితో నాలుగు చేతులతో ఎలుక వాహనంతో ఉంటారు. ఈ స్వామి కుడివైపు కింద నుండి పైకి తన దంతమును అంకుశము తన దంతమును అంకుశమును అట్లే ఎడమవైపున మామిడి పండును పాశమును నాలుగు చేతులతో ధరించి ఉండును. ఇట్టి విజయ గణపతి మా యొక్క ఎల్ల విఘ్నములు నశింపజేయును కాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక నృత్య గణపతి. ఈయన నృత్య గణపతి పచ్చని శరీరకాంతులతో కల్పవృక్షం యొక్క క్రింద భాగమున నాట్యము చేస్తూ ఉంటారు. అందువలన ఈయన కల్ప నృత్య గణపతి అనబడతారు. ఇతనికి నాలుగు చేతులు, కుడివైపున కింద నుండి పైకి తన దంతమును అంకుశమును, అట్లే ఎడమ వైపున గొడ్డలిని పాశమును, తొండము చేత లడ్డును పట్టుకుని ఉంటారు. నాట్యము చేయుచుండుడి చేత ఈ ఐదు వస్తువులు ఐదు రకము ఐదు కరములు కదులుచుండును. ఇట్టి చేతులు యందు నాట్య భంగముల చేత పంచబడిన అంగుళములు అంటే వేళ్ళు కల కల్ప నృత్య గణపతిని నేను సర్వదా పూజిస్తాను. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక పదహారవ గణపతి ఊర్ధ్వ గణపతి. ఈ ఊర్ధ్వ గణపతి బంగారములే పచ్చని శరీర ఛాయితో ఎనిమిది చేతులతో ఉంటారు. ఈ స్వామికి కుడివైపున కింద నుండి పైకి తన దంతమును, బాణమును, వరికంకిను, ఎర్ర కలువ పువ్వును, అట్లే ఎడమవైపు నుండి ఆలింగమునకు ఊర్ధ్వకరమును, చెరుకు వింటిని, గదను, పద్మమును ధరించి ఉంటారు.
పచ్చని ఇంపైన శరీరము గల తన ప్రియురాలకు స్త్రీమూర్తిని ఆలింగనము చేయవలనని ఎడమ నిజ నిజకరమును ఎత్తిన ఊర్ధ్వగణపతి నాకు శుభములు ప్రసాదించునుగాక. ఓం ఘం గణాధిపతి నమః. ఇక ఏకాక్షర గణపతి జ్ఞ ఏకాక్షరి గణపతి. ఈ ఏకాక్షరి గణపతి ఎర్రని శరీర ఛాయతో, ఎర్రనైన మైపోతతో, ఎర్రని వస్త్రాలతో, ఎర్రని పుష్పాలతో, లావైన శరీరంతో, శిరమునందు నెలవంక భూషణములతో, మూడు కన్నులతో, పొట్టి కలువ చేతులతో, ఏనుగు ముఖముతో, పాముల హారములతో పద్మంపై కూర్చుని ఉంటారు ఈ ఏకాక్షర గణపతి. ఈ స్వామి తొండముతో దానిమ్మ పండును, కుడివైపున కింద నుండి పైకి తన దంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున వరద ముద్రను, పాశమును నాలుగు చేతుల్లోనూ ధరించి ఉంటారు. సుఖాలనిచ్చు ఈ ఏకాక్షర గణపతి భక్తులకు ఐశ్వర్యము ప్రసాదించునుగాక. ఓం ఘం గణాధిపతి నమః. ఇక వరగణపతి. ఈ వరగణపతి సింధూరము వలె ఎర్రని శరీరకాంతితో, ఏనుగు మొగముతో, మూడు కన్నులతో, శిరమున నెలవంక భూషణములతో, నాలుగు చేతులతోనే ఉంటారు. కుడి చేతి యందు ధ్వజమును, ఎడమ చేతి యందు పద్మమును ధరించిన పుష్టి అను పేరుగల దేవితో హత్తుకొనిన శరీరము కలవాడై ఉండును. ఇతని తొండమునందు ధనము గల పాత్రముండును. కుడివైపున క్రింద వైపు నుండి క్రింద నుండి పైకి మధువుతో నిండిన కపాలమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున నిజకరముతో ప్రియురాలకు పుష్టిదేవి యొక్క భగమును సృజించుచుండెను, పాశమును ఉండు. ఇట్టి శ్రీ వరగణపతిని మిక్కిలిగా మనము పూజింతుము. ఓం ఘం గణాధిపతి నమః. ఇంకా త్ర్యక్షర గణపతి జ్ఞ త్ర త్రయక్షర గణపతి. ఈ గణపతి ఏనుగు ముఖముతో, కదులుతున్న విసనికర్రల వంటి చెవులతో, బంగార శరీర ఛాయితో, పచ్చని శరీర కాంతితో, నాలుగు చేతులతో ఉంటారు. తొండమునందు మోదకము ధరించి ఉండెను. కుడివైపున కింద నుండి పైకి తన దంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున మామిడి పండును, పాశమును నాలుగు చేతులతో ధరించి ఉంటారు. ఇట్టి త్రయక్షర గణపతి స్వామిని దినదినమును స్మరించవలెను. ఓం ఘం గణాధిపతి నమః.
ఇక క్షిప్రప్రసాద గణపతి. క్షిప్రప్రసాద గణపతి. ఈ క్షిప్ర గ ప్రసాద గణపతి ఎర్ర ఎర్రని శరీర కాంతితో, ఏనుగు మోగుముతో, శిరమున చంద్రరేఖతో, సర్వాంగాలయందు ప్రకాశించు భూషణములతో, లావైన ఉదరంతో, వికసించిన తామర పువ్వునందు ఉపవిష్టుడై కూర్చున్నవాడై ఉంటాడు. ఇతనికి నాలుగు చేతులు. కుడివైపు కింద నుండి తన దంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున కల్పలతను, పాశమును, అట్లే తొండముతో దానిమ్మ పండును ధరించి ఉంటారు. అట్టి క్షిప్ర ప్రసాద గణపతికి నాకు ఐశ్వర్యము ప్రసాదించునుగాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక హరిద్ర గణపతి. ఈ హరిద్ర గణపతి పసుపు పచ్చని శరీరఛాయతో, పసుపు పచ్చని మోగుము, నాలుగు చేతులు కలిగి భక్తులకి అభయం ఇచ్చుచుండును. ఈ స్వామి కుడివైపున కింద నుండి పైకి తన దంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున కుడుమును, పాశమును ధరించి ఉంటారు. ఇట్టి హరిద్ర గణపతిని సదా నమస్కరించుదును. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక ఏకదంత గణపతి. ఈ ఏకదంత గణపతి నల్లని శరీరకాంతితో, లావైన పెద్ద పొట్ట పొట్టతో, నిలిచిన శరీరముతో నిలిచిన వాడై నాలుగు చేతులతో నుండును. వామన ఎడమ ఇతరములు కుడి ఎడమ కన్నా ఇతరము అని అర్థం. ఈ స్వామి కుడివైపున కింద నుండి దంతమును, జపమాలను, అట్లే ఎడమవైపున లడ్డుకమును, గొడ్డలని ధరించి ఉంటారు. ఇట్టి ఏకదంత గణపతి శ్యామ వర్ణంలో ఉంటారు స్వామి. ఆయన సర్వదా మనల్ని రక్షించాలి అని కోరుకుంటూ ఓం ఘం గణాధిపతియే నమః. ఇక సృష్టి గణపతి ఎర్రని శరీర కాంతితో, ఎలక వాహనము, నాలుగు చేతులు కల ఈ గణపతి సృష్టి చేయుట యందు సమర్థుడు. అందుకే సృష్టి గణపతి అని ప్రసిద్ధుడాడు. కుడివైపున కింద నుండి పైకి తన దంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున మామిడి పండును, పాశమును నాలుగు చేతులతో ధరించి ధరించిన ఈ సృష్టి గణపతి మన యొక్క విఘ్నములను పోగొట్టునుగాక. ఓం ఘం గణాధిపతియే నమః.
ఇక ఉద్దండ గణపతి. ఈ ఉద్దండ గణపతిని ఎర్రని శరీరకాంతితో పన్నెండు చేతుల కలవాడై కుడివైపు కింద నుండి పైకి తనదంతమును, దానిమ్మ పండును, పువ్వును, పద్మమును, వరి కంకెలను, అంకుశము, అట్లే ఎడమవైపున చెరుకు వింటిని, గదను, రత్న కలశమును, నల్ల కలువ పువ్వును, చంద్రుణ్ణి, పాశమును పన్నెండు చేతులతో ధరించి ఉంటారు. ఈయన పసుపు పచ్చని శరీర కాంతి గల చక్కని పద్మమును చేతి యందు ధరించిన తన ప్రియురాలకు దేవీమూర్తినిచ్చే కౌగిలించుకొనబడి ఉంటారు. ఇట్టి ఉద్దండ గణపతి భజించు తన భక్తులకు శుభములు చేయుగాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక రుణ విమోచన విమోచక గణపతి. ఈ స్వామివారు రుణ విమోచక గణపతి స్ఫటికము వలె స్వచ్ఛమగు తెల్లని శరీరకాంతితో ఎర్రని వస్త్రాలతో నాలుగు చేతులతో నిండి ఉంటారు. ఈ స్వామివారి కుడివైపున కింద నుండి పైకి తనదంతము, అంకుశము, అట్లే ఎడమ ఎడమ వైపున నేరేడు పండు, పాశము నాలుగు చేతులతోనూ ధరించి ఉంటారు. ఇట్టి రుణ విమోచన గణపతి ఎల్లరకు సంతసము కలిగించునుగాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక డుండి గణపతి. ఈ డుండి గణపతికి నాలుగు చేతులు, ఎర్రని శరీరకాంతి, కుడివైపున కింద నుండి పైకి తనదంతము, జపమాల, అట్లే ఎడమవైపున రత్నపాత్రను, గొడ్డలి నాలుగు చేతులతోని ధరించి ఉంటారు. ఇట్టి డుడ్డి గణపతి డుండి గణపతి తనకెల్లరూ సంతసము కలిగింతురుగాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక ద్విముఖ గణపతి. ఈ ద్విముఖ గణపతి ఇంద్రనీలము వలె నల్లని శరీర కాంతితో, ఎర్రని వస్త్రాలతో, రత్న కిరీటాలతో, రెండు ముఖాలతో, నాలుగు చేతులతో నిండి ఉంటాడు. ఈ స్వామివారి కుడివైపు నుండి పైకి తనదంతమును, అంకుశమును, అట్లే ఎడమ వైపున రత్న పాత్రను, పాశమును నాలుగు చేతులు యందు ధరించి ఉంటారు. ఇట్టి ద్విముఖ గణపతి మనకి ఎల్లప్పుడూ సంపదలనిచ్చుగాక. ఓం ఘం గణాధిపతియే నమః. ఇక త్రిముఖ గణపతి.
ఈ త్రిముఖ గణపతి మోదుగు పువ్వు వలె చక్కనగు ఎర్రని శరీరకాంతితో, మూడు ఏనుగు మోగములతో, ఆరు చేతులతో బాగా విప్పారిన బంగారపు తామర పువ్వునందు చక్కని కర్ణీకము కర్ణికీయము పీఠమునందు ఆసీనుడై ఉంటారు. ఈ స్వామివారి కుడివైపు కింద నుండి పైకి అభయముద్ర, అమృతాకలశము, పాశము, అట్లే ఎడమవైపున వరదముద్ర, జపమాల, అంకుశము ఆరు చేతులతో ధరించి ఉంటారు. ఇట్టి త్రిముఖ గణపతి మనల్ని ఎల్లరూ రక్షింతురుగాక. ఓం ఘం గణాధిపతి నమః.
తీరును.
ఇంకా సింహ గణపతి. ఈ సింహ గణపతి శంఖము, చంద్రుడు మన్నగవాని వలె మిక్కిలి తల్లనగు శరీర కాంతితో, ఎర్రని వస్త్రాలతో, తొండముతో కూడిన సింహము మోగముతో ఎనిమిది చేతులతో ఉంటారు ఈయన. ఈ స్వామి కుడివైపు నుండి పైకి వరుసగా అభయముద్ర, పూలగుత్తిని, రక్తపాత్రను, చక్రమును, అట్లే ఎడమవైపున వరదముద్రను, కల్పలత, వీణను, తామర పుష్పాన్ని ఎనిమిది చేతులతోనే ధరించి ఉంటారు. ఇట్టి సింహ గణపతి మనల్ని ఎల్లప్పుడూ రక్షించునుగాక, కష్టముల నుండి రక్షించునుగాక. ఓం ఘం గణాధిపతి నమః. ఇక యోగ గణపతి. ఈ యోగ గణపతి యోగ మార్గమున ధ్యాన నిమగ్నుడై యోగ పట్టముతో ప్రకాశించుతూ లేత సూర్యుని వంటి ఎర్రని శరీర ఛాయితో ఇంద్రనీలమణుల కాంతి గల నీలపు వస్త్రాలతో నాలుగు చేతులతో ఒప్పారుతూ ఉంటారు ఈయన. ఈ స్వామి కుడివైపును కింద నుండి పైకి అక్షయమాల, అక్షమాల అంటే జపమాల, చెరుకు గడ, అట్లే ఎడమవైపున యోగదండము, పాశము ధరించి ఉంటారు. ఇట్టి యోగ గణపతి మనల్ని నెల్లరును రక్షించునుగాక. ఇక దుర్గా గణపతి. ఈ దుర్గా గణపతి పుటమ పెట్టిన మేలిమ బంగారం వంటి పచ్చని శరీర కాంతితో, ఎనిమిది చేతులతో, గొప్ప శరీరంతో, ఎర్రని వస్త్రాలతో ఉంటారు ఈయన. ఈ స్వామివారి కుడివైపు కింద నుండి తన దంతము, జపమాల, బాణము, అంకుశము, అట్లే ఎడమవైపు నుండి నేరేడు పండు, తీగ వంటివి, పాశము, ఇలా ఎనిమిది చేతులతోని ధరించి ఉంటారు ఈయన. ఇట్టి దుర్గా గణపతి ఎల్లప్పుడూ మనకి సంతసమును కలిగించునుగాక. వందే దత్తం జగద్గురు. ఇప్పటి వరకు మనం ముప్పై ఒక్క గణపతులు ఏ విధంగా ఉంటారు అన్న దాని గురించి మనం తెలుసుకున్నాం. ముప్పై ఒక్క గణపతుల గురించి తెలుసుకున్నాం. మిగతా గణపతుల గురించి మనం రేపటి కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. జై గురుదత్త.